నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చిన్నమాచనూరు పంచాయతీ పోలిరెడ్డిపల్లి గ్రామంలోని ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. గ్రామ చెరువు సమీపంలోని ఓ వేప చెట్టుకు పాలు కారుతున్నట్లుగా గమనించిన గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. సోమవారం ఉదయం కొందరు గ్రామస్తులు చెరువు వైపునకు వెళ్లిన సందర్భంగా ఆ వేప చెట్టుపై తెల్లటి ద్రవం పాలులా కారుతున్నట్లు గుర్తించారు. విషయం క్షణాల్లోనే గ్రామమంతా తెలిసిపోయి పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకున్నారు. గ్రామస్తులు ఈ సంఘటనను అద్భుతంగా భావిస్తూ టెంకాయలు కొట్టి చెట్టు వద్ద పూజలు నిర్వహిస్తున్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు సహా చాలా మంది చెట్టు అడుగున ప్రదక్షిణలు కూడా చేశారు. ఇక స్థానికులు మాట్లాడుతూ ఇది దేవుని సంకేతమని భావిస్తున్నాం, ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతాయి, అందుకే పూజలు చేస్తున్నామని తెలిపారు. ఈ విషయంపై గ్రామంలో ఎన్నో రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఇది భగవంతుడి లీల అని అంటుంటే మరికొందరు దీనిపై శాస్త్రీయ కారణాలు కూడా ఉండవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం వేప చెట్టును చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలి వస్తున్నారు.
ఏందా పాప?
మాది పోలిరెడ్డిపల్లె, ఇండియాలో ఓబులరెడ్డి ఒక రైతును. మా ఊరు చెరువు కట్టకాడ ఒక యాప చెట్టుకు పాలు కారుతూ ఉన్నాయి. ఈ విషయం నాలుగు రోజుల నుంచి కూడా జరిగే సంగతి అందరికీ తెలుసు. భక్తులందరూ వచ్చి టెంకాయలు కొట్టుకుంటా చెట్టు చుట్టూ తిరుగుతూ చేస్తూ ఉండరు. మరి ఇది అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది అని.
గ్రామం చిన్నమాసనూరు పంచాయతీ, బాబు నారాసుపడి బాబుని మాట్లాడుతున్నాను. పలానా దగ్గర పోలిపల్లి గ్రామంలో యాప చెట్టుకి నీళ్లు పాలు కారుతున్నాయి. మేకలలో వచ్చి చెప్పడం వలన అందరూ వచ్చి పూజ చేసుకుంటున్నారు. అందరూ వచ్చి గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వచ్చి పూజ చేసుకోవాలని కోరుతున్నాను.